అసలు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగవలసింది స్వామివారి సేవ, జగనన్న సేవ. ఈరోజు మనం గత 4-5 సంవత్సరాలుగా చూసాం వాసుదేవన్ గారు. అసలు ఒక ఈవోగా ఎప్పుడు ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి. జనరల్గా మనం చూసి ఒక ఐఏఎస్ అధికారి, బట్ ఇప్పుడు ధర్మారెడ్డి గారు ఐఏఎస్ అధికారి కాదే, ఆయన ఐడిఈఎస్ అధికారి, ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్ అధికారి. ఆయన ఉండాల్సింది ఎక్కడ? కంటోన్మెంట్ ఏరియాల్లో అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ చూసుకొని మిలిటరీ కంటోన్మెంట్ అటువంటి ఏరియాలో ఉండాల్సిన వ్యక్తిని తీసుకొచ్చి దేవాలయ తిరుమల తిరుపతి దేవస్థానం రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2005లో జేఈఓగా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏడీఓగా ఈఓగా పెట్టారు. దగ్గర దగ్గరగా 9-10 సంవత్సరాలుగా అక్కడ పనిచేశారు. బహుశా అది రికార్డ్ ఏమో. పోనీ అక్కడ ధర్మబద్ధంగా ధర్మారెడ్డి గారు ఒక సామాన్య భక్తుడు కూడా ఒక తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి దర్శనం చేసుకోవాలంటే టికెట్ బుక్ చేసుకోవాలంటే 300 రూపాయల టికెట్ ఆన్లైన్ లో చెక్ చేసుకోవాలన్నా పెట్టిన నిమిషాల్లోనే అయిపోతుంది, అసలు ఉండదు, ఏమవుతుందో తెలియదు. అంటే టికెట్లు గోల్మాల్, దర్శనాల టికెట్లో బ్లాకుల్లో అమ్మేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన చేయటం అక్కడ గోల్మాల్. పోనీ నేను వసతి గృహం బుక్ చేసుకోవాలంటే ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రాగానే రేట్లు పెంచేస్తారు, 500 ఉన్నది 1000 రూపాయలు చేసేస్తారు. పోనీ అక్కడ వసతులు ఏమి బాగుంటాయంటే అది బాగు, అక్కడ హైందవులకి భారం మోపటం. పోనీ అక్కడికి వెళ్ళినప్పుడు అలిపిరి టోల్ గేట్ వద్ద లోపలికి వెళ్దామంటే అక్కడ కూడా టోల్ ఛార్జీలు డబుల్ ట్రిపుల్ పెంచేశారు. అదో బాధుడు, హైందవులు అదో బాధుడు. పోనీ మెట్ల దారి మీద వెళ్దాం అనుకుంటే గతంలో మెట్ల దారి మీద వెళ్తే ఆ మెట్ల మీద కార్పెట్ అది వేసి ఎండాకాలం వాటర్తో తడిపి అందిస్తుండేవారు. అటువంటిదంతే పోయింది, పట్టించుకునే నాదులు లేడు. కనీసం వాళ్ళకి టోకెన్ టికెట్ ఇచ్చారు ఫ్రీ దర్శనానికి. మెట్ల మీద రకరకాల మొక్కుబళ్ళు వాసుదేవన్ గారు అందరూ చాలా మంది నడుచుకుంటూ వెళ్తుంటారు, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. వాళ్ళకేం టోకెన్ ఇచ్చేసి గతంలో దర్శనం చేయించేవారు. ఈ ధర్మారెడ్డి గారు రాగానే అది తీయించేశారు, ఎటువంటిది లేదు. పోనీ క్యూ లైన్ లో వెళ్దామా అంటే గతంలో అయితే ఏ సమయానికి అసలు భోజనం సమయానికి అయితే కొంత పులిహారో, లేకపోతే పిల్లలకి పాలు, లేకపోతే బ్రేక్ఫాస్ట్ సమయంలో టిఫిన్ ఇచ్చేవాడు. అది ఇవ్వటం మానేశారు ధర్మారెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం మానేశారు. ఎవరన్నా గొడవలు పెట్టుకుంటే ఏదో అప్పటికప్పుడు కొంత ఇవ్వటం, అది కూడా నాసి రకం కల్తీ పాలు ఇటువంటిది ఇవ్వటం. పోనీ దర్శనం చేసుకుంటా గర్భగుడిలోకి వెళ్తే మీకు అందరికీ తెలుసు, వెళ్తున్నప్పుడే కాళ్ళ కింద నుంచి నీళ్లు వెళ్తాయి. ఎండాకాలం అయితే చన్నీళ్ళు వెళ్తాయి, శీతాకాలంలో అయితే వేడి నీళ్ళు వెళ్తాయి. అంటే ఒక భక్తుడిగా పవిత్రంగా వెళ్ళాలని మనం అందరూ కోరుకుంటాం, అది కూడా తీయించేశారు. భక్తుడిగా పవిత్రంగా వెళ్ళాలి అన్నది కూడా తీయించేశారు. పోనీ లోపలికి వెళ్ళి శ్రద్ధగా స్వామి దర్శనం చేసుకుందాం అనుకుంటే శుచి శుభ్రత లేదు, ఎక్కడ పడితే అక్కడ దుర్గంధం, అక్కడంతా శానిటేషన్ లేదు, ఏం లేదు. అందుకనే శ్యామలరావు గారు రాగానే శానిటేషన్ కొంతమంది అధికారులు సస్పెండ్ కూడా చేశారు. కొండపైన అసలు శానిటేషన్ వదిలేశారు, గాలి వదిలేశారు. పోనీ దర్శనం చేసుకుని బయటకు వచ్చి ప్రసాదం ఏమన్నా స్వామివారి ప్రసాదం తీసుకుందామా అంటే రేట్లు ఎక్కువ, క్వాలిటీ లేదు. పోనీ అక్కడికి వెళ్ళి మధ్య అన్నప్రసాదం ప్రాంతంకి వెళ్ళి భోజనం చేద్దామా అంటే నాసి రకమైనటువంటి స్వామివారి ఫుడ్ అందిస్తాం.
ఇవన్నీ వెరసి తిరుమల మీద కాంక్రీట్ జంగిల్గా చేసేయటం. అన్ని ఎక్కడ లేని కలదో అన్ని చోట అవినీతి, ఎక్కడ ఎన్ని వదలలేదు.